హాయ్ అండి, welcome to one more mini blog. ఈరోజు మా వాడికైతే స్కూల్ అయితే లేదు. ఇంకా నేనైతే మార్నింగే లేయాల్సి వచ్చింది. ఎందుకంటారా, పిల్లలు ఇంకా ఇంట్లోనే ఉంటారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే కనుక పూజ చేసుకొనివ్వరు. అది ఇంకా దానికి తోడు ప్రసాదాలు చేసుకొని పూజ స్టార్ట్ చేయాలి అని అంటే కనుక కొంచెం ఎర్లీగా లేయాలి కదా. అందుకే కొంచెం అయితే ఎర్లీగా లేసాను. దానికి తోడు ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకొంచెం ఎర్లీగా లేయాల్సి అయితే వచ్చింది. సో ఇంకా ఎర్లీ మార్నింగే లేసాను. ఇంకా నేను ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంక మామూలుగా రెగ్యులర్గా ఉండే పనులు అయితే ఉంటాయి కదా, అవి అయితే చేసేసాను. ఇంకా ఇదేంటి ప్రసాదాలు అయితే చేద్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. ప్రసాదాల కోసం అని చెప్పి గారెలు, పూర్ణాలు, పరమాన్నము చేయాలి అని అనుకుంటున్నాను. దానికోసమని నైటే నానబెట్టేసుకున్నాను మినపప్పు. బూరెల కోసం అని చెప్పి నేను ఇంకా ఇట్లా సపరేట్గా బియ్యమను మినపప్పు రెండు కలిపి నానబెట్టుకున్నాను. ఇంకా బూరెల కోసమని శనగలు కూడా నానబెట్టాను. ఇంకా శనగలు కూడా సపరేట్గా నానబెట్టి పెట్టాను అనమాట. చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి కొంచెం చింతపండు అయితే నానబెట్టాను. ఇంక ఇవైతే నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసి అయితే త్వరగా చేసుకోవచ్చని ఇంకా ఒక పొయ్యి మీద అయితే అన్నం అయితే పెట్టేశాను. ఈరోజు రెండు పొయ్యిలు వాడేసేసి గబగబా అయితే చేసేయాలి. టైం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రన్ అయిపోతూ ఉంది. ఇంకా అన్ని రెసిపీస్ అన్నీ డీటెయిల్డ్గా అయితే చూపించలేను. ఏమైతే చేస్తున్నానో అవి కొంచెం తక్కువగా చూపిస్తూ నేను బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా అన్నం అయితే ఒకవైపు, ఇంకా కుక్కర్ అయితే ఇంకొక వైపు పెట్టాను. కుక్కర్లో శనగపప్పు అయితే వేసాను పూర్ణం కోసం అని చెప్పేసి. అవి తొందరగా విజిల్స్ వచ్చేస్తే ఇంకా పూర్ణం చేసేయచ్చు. ఇంక ముందుకైతే గారెల కోసం అని చెప్పేసి పప్పు అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. యాక్చువల్గా మాది పెద్ద గ్రైండరు, అది పాడైపోయింది. సో ఇంకా ఇప్పుడు ఈ వ్రతానికి నాకైతే మా కొత్త గ్రైండర్ అనేది ఇంకా ఆన్ the వేలోనే ఉంది, ఇంకా ఇంటికైతే రాలేదు. సో మిక్సీ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మిక్సీ అయితే వేసుకుంటాను. దాని తోడు చింతపండుని నేను ఇలాగ సపరేట్గా ఉడికించుకుంటాను. ఇంకా పూర్ణంలోకి అయితే ఇట్లాగా బెల్లం అయితే వేసుకొని కరగపెట్టుకుంటున్నాను బెల్లాన్ని. ఇంక గారెల పిండి అయితే రెడీ రుబ్బేసుకున్నాను. ఇంకా అది అయితే రెడీ అయిపోయింది. ఇంకా గారెల పిండి కూడా దాంతో పాటుగా ఇంకా పూర్ణాల పిండి కూడా వేసేసుకొని రెడీగా రుబ్బి పెట్టేసుకున్నాను. ఇంకా రెండు ఒకేసారి అయిపోతాయి అని చెప్పేసి. ఇంకా చింతపండు పులుసు కూడా బాగా దగ్గరికి అయితే వచ్చేసింది. అన్ని పోపు దినుసులు అన్నీ నూనెలో వేసేసి చింతపండు గుజ్జు కూడా వేసేసి చేసేయచ్చు. అలాగా అలా చేస్తే పప్పులు అనేవి మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు. నాకు అది నచ్చదు, అందుకని సపరేట్గా అయితే ఉడకపెట్టి పెట్టుకుంటున్నాను. ఇంకా పూర్ణం పిండి అయితే పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దాంట్లో అయితే పాకం పట్టేసి పాకంలో అయితే పప్పు అయితే వేసేసి కలిపేశాను. ఇంకా ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే చాలు. ఇంకా ఆరిందంటే ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది. ఇంకా ఇది చీకటితో అయ్యే చాలు. ఇంకా ముందైతే పూర్ణం పిండి అయితే రుబ్బి పెట్టుకున్నాను కదా, ఆ పూర్ణం పిండితోటి ఇంకా ఇప్పుడైతే పూర్ణాలు గారెలు అయితే వేసేస్తాను. పూర్ణం పిండి రెడీ అయిపోయింది. ఇంక ఈ పూర్ణం పిండిని అయితే నేను ఇంకా చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టుకుంటాను కూర్చొని. ఇంకా పులుసు అయితే కలిపేసేసుకున్నాను. ఇంకా పులుసు ఉడికిపోయింది కదా, ఇంకా సపరేట్గా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి పనిలో పనిగా ముందైతే ఇలా పులుసు అయితే కలిపి పెట్టేసుకున్నాను. దాంట్లోకి అయితే ఇంకా తిరగమాత అయితే వేసేసుకుంటాను. ఇంక ఈ తిరగమాత వేసేసుకున్నామంటే ఒక ఐటెం అనేది రెడీ అయిపోతుంది. ఇంకా సో ఫాస్ట్ అనేది ఇంకొంచెం స్పీడ్గా చేయాలి. నేను ఇంకొంచెం స్పీడ్గా చేశాను అంటే నాకు త్వరగా అయిపోతుంది, పూజ కూడా త్వరగా కంప్లీట్ అవుతుంది. సో ఇంకా అందుకని అలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంకా పులుసు అయితే కలిపేశాను. ఇంక పులుసు కలిపేసిన తర్వాత తిరగమాత కూడా వేసేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపేసి ఇంక ఇలా అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇంక దీన్ని పులుసు కలిపిన దాంట్లో అన్నంలో అయితే వేసేసి మొత్తంగా అయితే కలిపేసుకుంటాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ పెట్టాను వడలు వేద్దామని చెప్పేసేసి. ఇంకా వడలు కూడా వేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కేసింది. ఇంకా గారెలు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు మిక్సీలో రుబ్బి గారెలు వేసేది అంత బాగా పర్ఫెక్ట్గా రాదు. ఎప్పుడు నేను గ్రైండర్లో వేసుకుంటాను. మిక్సీలో ఏ కన్సిస్టెన్సీతో వేయాలి ఎంత అనేది కరెక్ట్గా నాకు ఐడియా లేదు. గ్రైండర్ అయితే నాకు ఒక ఐడియా ఉంది, ఈ పిండి ఈ రకంగా రుబ్బితే చాలు, ఈ మెదిగితే చాలు, ఇంత లూజ్ ఉంటే చాలు అని. నేను మిక్సీలో వేసేసరికి ఏమో కొంచెం జారుగా అయిపోయింది తెలియక. కానీ గారెలు మాత్రం చాలా బాగానే వచ్చాయి. ఇంకా అలా అయితే ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా అన్ని గారెలు అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పిండి అనేది గ్రైండర్లో వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మిక్సీలో కన్నా. కానీ నా ఒపీనియన్ అయితే అదే. ఎక్కువ శాతం రోట్లో మిక్సీలో రుబ్బుకున్న దానికన్నా గ్రైండర్లో వేసుకు రుబ్బుకున్న దానికైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే రోలు కాబట్టి. ఇంక ఇట్లా అయితే గారెలు అయితే వేసేసుకున్నాను. సరిగ్గా అయితే కొంచెం లూజ్గా అయిపోయింది పిండి, ఇంకా అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కానీ బట్ బాగానే వచ్చాయి, తినేదానికి మెత్తగానే ఉన్నాయి. ఇంక పూర్ణాలు పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఆ పూర్ణం పిండిని ఇప్పుడు కూర్చొని నిదానంగా ఉండలు అయితే చుట్టేసుకుంటాను. ఇంకా ఎందుకంటారో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. మా పిల్లలు లేసేలోపు నేను ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అంటే ఇంకా వాళ్ళని ఫ్రెష్ చేపించి వాళ్ళకి ఫుడ్ తినిపించి వాళ్ళు ఒక పక్కన టీవీ పెట్టి వదిలేశాను అని అంటే వాళ్ళు టీవీ చూసుకుంటూ కూర్చుంటారు, అంత డిస్టర్బ్ చేయరు. అదే కనుక ప్రసాదాలు అవ్వలేదు వాళ్ళు లేసేలోపు అంటే కనుక ఇంక నేను అసలుకి ఎంత పరిగెత్తినా నాకు టైం అయితే సరిపోదు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు కూడా నన్ను పని చేసుకొనివ్వరు ముందు. ఇంకా అది ఇది అని ఇసికిస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇంక సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇలా అయితే కూర్చొని ఇంకా పూర్ణాలు అయితే చుట్టేసుకుంటున్నాను. బాండీలో ఉన్నప్పుడు కొంచెం లూజుగా అనిపించింది కదా పిండి, కానీ ఇప్పుడు చూడండి ఉండ చుట్టేటప్పుడు చాలా గట్టిగా అయితే అయిపోయింది. ఇంకా ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, పూర్ణం అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మొత్తంగా అయితే ఉండలన్నీ చుట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా మొత్తం అన్ని ఉండలన్నీ చుట్టేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ప్రసాదాలు అన్నీ కొన్ని కొన్ని మాత్రమే చేస్తున్నాను, ఎక్కువ ఎక్కువ ఏం చేయట్లేదు. ఇంకా మేము ఇంట్లో తినేదానికి తాంబూలం ఇచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి ప్రసాదంగా పెట్టేదానికి మాత్రమే చేస్తున్నాను. ఇంకా గారెలు అయితే వేశాను కదా, గారెలు చాలా బాగా అయితే వచ్చాయండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మిక్సీలో వేశాను, సరిగ్గా రావేమో అసలుకి అని అనుకున్నాను. కానీ అయితే ఏది ఊడిపోకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా ఫైనల్గా మొత్తంగా గారెలు అయితే ఇంక ఇలా వేసేసాను. ఇంక దీని తర్వాత పూర్ణాలు కూడా చుట్టేసుకున్నాను కదా, పూర్ణాలు కూడా వేసేసాను. చూడండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒక్క పూర్ణం కూడా విడిపోకోకుండా చాలా బాగా వచ్చాయి. ఎక్కువ శాతం పూర్ణాలు అనేవి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఊడిపోతున్న పైపిండి కాలకుండా లోపలిది మాత్రమే కాలటం అలా ఉంటాయి. కానీ అలా జరగకోకుండా మొత్తంగా అయితే బాగా కాలాయి. నాకు ఒక్క పూర్ణం కూడా ఇది అవ్వలేదు. ఈసారి చాలా అంటే చాలా బాగా వచ్చాయి పూర్ణాలు కూడా. ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అబ్బా ఏది చెడిపోకోకుండా చాలా బాగా వచ్చింది అని చెప్పేసేసి. ఇంక ఇట్లాగా మొత్తంగా పిండితోటైతే పూర్ణాలు అయితే వేసేసుకున్నాను. పూర్ణాలు వేయంగా కొంచెం పిండి అయితే మిగిలింది. ఇంక ఈ పిండిని నేను దోసకాయ అయితే పోసేసుకుంటాను రేపు ఎల్లుండో. ఇంకా మా వారు కూడా అయితే ఆఫీస్కి టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరారు. ఇంకా మా పాప కూడా లేచింది. ఇంకా మా వారు వెళ్ళే టయానికే మా బాబు కూడా లేచాడు. మా బాబు ఇంకా నిద్ర మొత్తం మీదే ఉన్నాడు. ఇంక మా వారు అయితే వెళ్ళారు. వర్షం అయితే పడుతుంది బాగా, ఇంకా అందుకని చెప్పేసి గొడుగు అయితే తీసుకొని వెళ్ళారు. ఇంక ఇట్లాగా పిండి అయితే మిగిలిందని చెప్పేసి అన్నాను కదా, ఇది దోశ పోసుకోవచ్చు. ఇంక దోశ అయితే పోసుకుంటాను రేపో ఎల్లుండో. ఇంకా మా పిల్లలు కూడా లేసేసారు. ఇంకా మా పొయ్యి మీద అయితే పొంగల్కి పెట్టేశాను. పొంగల్కి పాలైతే బాగా పొంగాయి. పప్పు అదంతా బాగా నానబెట్టేసుకున్నాను ముందుగానే, త్వరగా ఇదైపోతుందని. ఇంకా మా పిల్లల్ని పొయ్యి మీద పొంగల్ పెట్టేసేసేసి మా పిల్లలకి ఫ్రెష్ చేపించేస్తానంటే అటు పొయ్యి మీద పొంగలి అయిపోతుంది, ఇటు ఈ పని కూడా అయిపోతుంది అని చెప్పేసి పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసేసి ఇంక ఇటు వచ్చాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే లెగిసి కూర్చున్నారు. ఇంకా మా వారు వెళ్ళేటప్పుడు ఇద్దరు లెగిశారు. ఇంక మా పాప అయితే మా వారితో పాటు వెళ్ళింది. మా వాడైతే ఇంక సోఫాలోనే అలాగే కూర్చో ఉన్నాడు. ఇంకా ఈరోజు ఇంక వీళ్ళిద్దరిని అయితే త్వరగా బ్రష్ చేపించేసేసి స్నానం అయితే చేపించేసేసి ఫుడ్ అయితే పెట్టేస్తాను.
ఇంకా ఆ పని అయిపోయిందంటే వాళ్ళు పక్కన కూర్చుంటారు. ఇంకా నన్ను డిస్టర్బ్ చేయరు అనమాట. ఇంక డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనో ఆడుకుంటూనో టీవీ చూసుకుంటాను, ఏదో ఒక రకంగా ఉంటారు. నన్ను అంతలా డిస్టర్బ్ చేయకోకుండా ఉంటారు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేట్ కాకోకుండా ఇంకా మా వాళ్ళని ఇద్దరిని రిఫ్రెష్ అయితే చేసేస్తాను. ఇంకా మ్యాక్సిమం ప్రసాదాలన్నీ అవకొట్టేసేసాను. ఇంకా సో పొంగల్ మాత్రమే మిగిలింది. ఇంకా పొంగల్ని కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా దాంట్లోకైతే ఇంకా అన్నము బియ్యము అదే సారీ బియ్యము పప్పులు అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను కదా. ఇంకా పాలు కూడా బాగా పొంగిపోయినాయి. ఇంకా దాంట్లోకైతే ఇంకా బియ్యము పప్పులు అన్నీ ఇంకా అలా వేసి పెట్టేసేసి ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ చేయడానికి తీసుకొని వెళ్తాను. ఇంకా మా పాప లేచింది. లేచి నేను వంటింట్లో ఉన్నానని నాతో పాటు వెనక్కే వెనకే తిరుగుతుంది తప్పితే అటు ఇటు వెళ్ళకునే వెళ్ళదు. ఇంకా నాకు నేను స్నానం చేపిస్తాను పదా అని అంటే నువ్వు రామ్మా నువ్వు రామ్మా నువ్వు రామ్మా అనుకుంటూ ఇంకా అక్కడే ఉండిపోయింది. ఇంకా అట్లా అయితే మొత్తంగా వేసేసాను. ఇంక పొంగల్ కూడా ఉడికిపోయింది ఫైనల్గా. ఈలోపు మా వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా ఇద్దరిని ఇలా అయితే రెడీ చేసేసాను ఇంకా ఫైనల్గా. ఇంకా ఇప్పుడు నేను ప్రసాదాలన్నీ చేయటం అయిపోయింది. గారెలు, పులిహోర, పొంగలి, పూర్ణాలు, అదంటే తాంబూలం ఇచ్చేదానికని శనగలు ఇవన్నీ నానపెట్టాను. వడపప్పు పానకం కూడా పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను లాస్ట్ మూమెంట్లో. వీలైతే అవి కూడా చూపించడానికి అవ్వదు. ఇంకా అవి కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ వెళ్ళి ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేస్తాను. ఇంకా అంత పూజ దగ్గర అంతా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేనైతే రెడీ అవుతాను ఫస్ట్. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా మొత్తం అంతా రెడీ చేసి పెట్టాను. ఇంకా రెడీ చేశాను. అమ్మవారిని చిట్టి చిట్టి గాజులతోటి అలంకరించాను, పువ్వులు పెట్టాను, తర్వాత తామర పువ్వులు పెట్టాను, అమ్మవారికి ఇష్టమైన ఏనుగు బొమ్మలు పెట్టాను. ఇంకా నేను మొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తెచ్చుకున్న చీర, గాజులు, పువ్వులు, పండ్లతోటి తాంబూలం పెట్టి పెట్టాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పూలు పెట్టాను. తర్వాత పానకము, వడపప్పు కూడా పెట్టాను. ఇట్లాగా అమ్మవారిని అయితే అలంకరించాను. ఇంకా ఇక్కడ ఏంటంటే అమ్మవారికి నగలు వేయటం మర్చిపోయాను అనమాట. ఇంక తర్వాత మళ్ళీ గుర్తొచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాను. ఇంకా మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి అయితే అలంకరించాను. ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేసాను కదా. ఇప్పుడు నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి వచ్చేస్తాను. ఫైనల్గా ఇదైతే నా లుక్. నేను ఇలాగ శారీ కట్టుకొని ఇలా రెడీ అయ్యాను. ఇంకా దేవుడి దగ్గర ఒక పుస్తకం చదువుకుందామని చెప్పేసి ఇంకా అలాగ ఒక మ్యాట్ అయితే వేసుకొని, క్లాత్ లాంటిది సోఫా మీద క్లాత్ ఇంకా అక్కడ వేసుకొని ఇంకా అట్లా కూర్చున్నాను. నేను అలా కూర్చోగానే మా పాప వచ్చేసింది అనమాట, అమ్మ నేను అని అనుకుంటా.
నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూతమహర్షి ఈ విధముగా అన్నాడు. ముని శ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వ్రతము ఒకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోలోపకరంగా ఈ వ్రతాన్ని కిప్పుడు వివరంగా తెలియజేశాడు. విధంగా శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో సింహాసనముపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాథా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్రపౌష్టాభివృద్ధితో ఆచరించుటకు తగిన వ్రతమును ఒకదాన్ని తెలియజేయవలసినదని అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవీ, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వరలక్ష్మీ వ్రతము అనేది ఒకటి ఉంది. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీ వ్రతమును చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మీ వ్రతమును అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానం కూడా తెలియజేయండి అన్నది. పరమేశ్వరుడు
ఇలా కథ అంతా చదివేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇచ్చేసాను. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా మా పిల్లల్ని కూడా వచ్చి దండం పెట్టుకోమని చెప్పేసి అని అంటే ఇంక మా పిల్లలు కూడా వచ్చారు ఇంక దండం పెట్టుకోవడానికి. మా వాడేమో అలా పెట్టేసి అలా వెళ్ళిపోతున్నాడు. ఇంకా ముత్తైదులకైతే పిలిచి వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి వచ్చారనమాట. ఐదుగురు ఒకేసారి రావటానికి అవ్వలేదు. వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో కూడా పూజ చేసుకున్నారు. సో ఇంకా అయితే మిగిలినదంతా వీడియో తీయటానికి అవ్వలేదు. ఇంకా సో ఆ తాంబూలం అయితే ఇచ్చేసాను ఐదుగురికి. ఇంకా వాళ్ళకైతే ప్రసాదాలు ఇవ్వటానికి అయితే ఇంకా వెళ్ళాను. మా ఆపోజిట్ బ్లాక్లోనే ఆమెకు కూడా నాకు పిలిచిందనమాట, ఇంకా తాంబూలం తీసుకుందు రామని చెప్పేసేసి. ఇంకా ఆమెకైతే ప్రసాదం ఇచ్చి నేను కూడా తాంబూలం అయితే తీసుకోవటానికి వెళ్ళాను. ఇంకా ఫైనల్గా ఈసారి వరలక్ష్మీ వ్రతం అయితే ఇలా జరిగింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. తాంబూలం తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా అదే టైంకి మా వారు కూడా వచ్చారు. ఇంకా మా వారితో కూడా నేను ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా అప్పుడు వరకు పొద్దుట్లోంచి ఏమీ తినలేదు. మా వారు వచ్చిన తర్వాత ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే తిందాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అప్పుడు వరకు అయితే ఏమీ తినుకోకుండా అలాగే పూజ చేసుకున్నాను. పూజ మహిమ ఏమో తెలియదండి, నాకు ఆకలి కూడా కొంచెం కూడా వేయలేదు. పూజ అయిపోయిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు తిందామా అన్న ఆలోచనలోనే ఉన్నాను. ఇంక సరే
ఇంకా అయిపోయింది కదా, ఇంకా అలాగా ఇంకా చేసిన ప్రసాదాలన్నీ ఇంకా ప్లేట్లో అయితే పెట్టుకొని కొద్ది కొద్దిగా తినేసాను. ఇంకా మొత్తంగా అయితే తినేసాను. ఒకసారి మా కిచెన్ పరిస్థితి అయితే ఎలా ఉందో చూడండి. పొద్దున్న హడావిడి హడావిడి మీద గబగబా అన్నీ పరిగెట్టుకుంటూ చేసుకుంటూ వచ్చాను. అస్తవ్యస్తంగా పడేసాను అన్నీ, ఎక్కడే షింక్ నిండా అంట్లు ఉన్నాయి, కౌంటర్ టాపర్ నిండా మొత్తం పరిచి పెట్టేశాను అన్నీ, అటు నుంచి ఇటు వరకు మొత్తంగా. అసలుకి ఇంకా ఇదైతే ముందైతే ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. నాకు అలా ఉంటే అసలు కొంచెం కూడా మైండ్ ఏం పనిచేయదు. ముందు కిచెన్ ఆ రకంగా ఉంది అంటే కనుక ఫస్ట్ అదంతా క్లీన్ చేసుకొని రెడీ చేసేసుకున్నాను అంటే కనుక నేను కొంచెం ఫ్రీ అయిపోతాను. అదే కాదు, ఈవినింగ్ భ్రమరాంబిక గుడి మా ఆ బ్లాక్స్కి దగ్గరగానే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఒకసారి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం కూడా ఇంకా దీపం పెట్టేసుకొని మా పాపను కూడా నేను ఫ్రెష్ చేయించేసి ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా గుళ్ళో అయితే ఇంకా వరలక్ష్మి వ్రతము చేసేదానికోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టారు ఇంకా అమ్మవారితోటి. ఇంకా సామూహికంగా అందరితోటి వరలక్ష్మి వ్రతం చేపిద్దామని చెప్పేసి ముందే చెప్పున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా అందరూ మేమే కాదు, చాలా అంటే చాలా మంది వచ్చున్నారు ఇంకా గుడి దగ్గరికి. ఇంకా అందరితోటి ఇలాగ కలశాలు అయితే పెట్టించి వ్రతం చేపిస్తూ ఉన్నారు. ఇంకా పంతులు గారు మాత్రం మంత్రాలు చదువుతూ ఇలా చేయండి అలా చేయండి అని చెప్తూ ఉంటే అందరూ అన్నమాట ఇంకా ఒక్కొక్కళ్ళు ఇంకా అలా చేస్తున్నారు. దాదాపు దగ్గర దగ్గర ఒక 50 మెంబర్స్ దాకా ఏమో వచ్చినట్టున్నారు. ఇంకా అందరితోటి ఇంక ఇలా కలశాలు అయితే పెట్టించి అందరితోనూ ఇంకా వ్రతం అయితే చేపించారు. ఇంకా నేను కొంచెం వెళ్ళటం లేట్ అయిపోయింది ఎందుకంటే మా బాబు కొంచెం కడుపులో నొప్పి పుడుతుంది అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా అందుకని నాకు ఫస్ట్ రోలో అయితే ప్లేస్ దొరకలేదు, బ్యాక్ సైడ్ అయితే దొరికింది. ఇంకా బ్యాక్లో అయితే కూర్చున్నాను. ఇంకా అలాగా వ్రతం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వ్రతం అందరితోటి ఇంక ఇలా అయితే చేపిస్తూ ఉన్నారు గుళ్ళో. ఇలా చేసేది చాలా అంటే చాలా మంచిది అని నా ఒపీనియన్. మనం చేసుకునే దానికన్నా పంతులు గారు చెప్తూ ఉంటే మనం చేసేది చాలా మంచిది అని నా అభిప్రాయము. ఇంకా మొత్తంగా అయితే ఇలాగా అమ్మవారిని అలంకరించారు. గాజుల మాల వేశారు కదండి అమ్మవారికి, చాలా అంటే చాలా ముచ్చటగా ఉంది కదా గాజులతోటి అమ్మవారు మాల, గాజుల మాల అమ్మవారికి వేసేసరికి ఇంక ఇలాగా అందరితోటి వ్రతం అయితే చేపించారు. ఇలా మీ ఓన్గా కాకోకుండా గుళ్ళో ఇలా వ్రతం జరుగుతున్నప్పుడు మీలో ఎంతమంది వెళ్ళారండి అలా వ్రతం చేసేదానికోసం అని చెప్పేసేసి. ఇంకా నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా ఎక్స్పీరియన్స్ చేయటం అనేది, ఫస్ట్ టైము ఇలా పూజ గుళ్ళో ఇలా వరలక్ష్మీ వ్రతం పూజ చేయటం అనేది కూడా ఇదే ఫస్ట్ టైము గుళ్ళో. ఇంకా నాకు ఈ అవకాశం దొరికినందుకు అమ్మ కరుణ నా మీద ఉండాలని నేనైతే ఎంతగానో ప్రార్థిస్తున్నాను. అదే పూజా ఫలితం మీ అందరికి కూడా దక్కాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పంతులు గారు అయితే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చెప్పుకుంటూ మొత్తంగా అన్నీ
ఈ వివరంగా చెప్పారు. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా అసలుకి ఎప్పుడు నేను ఇలాగా చేసింది లేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇలా అయితే పూజ చేసుకున్నాము అక్కడంతా గుళ్ళో. ఇలా వ్రతమంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే అఖండ హారతి అయితే ఇచ్చారు.
మాధవాయ స్వాహ. పద్మం ప్రక్షాళయంతి కింద వదిలేశారు.
హారతి కూడా అంతా అయిపోయింది. ఈరోజు వరలక్ష్మి వ్రతంతో పాటుగా శ్రీచక్ర పూజ కూడా జరిగిందండి. ఇంకా అంతా ఫైనల్గా అంతా అయిపోయింది. ఇంకా మా కొలీగ్ నాతో పాటు మా ఆపోజిట్ బ్లాక్లో ఉండే అమ్మాయి కూడా వచ్చిందనమాట మాతో పాటు. ఇంకా అమ్మాయి నేను అయితే ఇంకా వెళ్దామని అనుకున్నాము. ఈ పాపది ఈరోజు పుట్టినరోజు అంట, వరలక్ష్మీ వ్రతం రోజున ఆ పాప పుట్టిందంట. ఇంకా వాళ్ళైతే వాళ్ళ పేరెంట్స్ పాపను తీసుకుని అయితే గుడికి అయితే వచ్చారు. ఇంకా ఈ పాప పేరు మీద అన్నదానం అయితే చేశారు గుళ్ళో. ఇంకా అందరినీ ఆశీర్వదించమని చెప్పేసి అడిగారు. ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ ఇంకా ఆ పాపనైతే ఆశీర్వదించారు. ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఇంకా ఆ పాప పేరు మీద ఇంకా అన్నదానం అయితే చేశారు. ఇంకా అందరం అయితే మేము ఇంకా ఇక్కడే భోజనం అయితే చేసేసాము. ఇంకా నేను కూడా మా పిల్లలకు పెట్టుకుంటూ నేను కూడా అక్కడే కూర్చున్నాను. ఇంకా మొత్తంగా అయితే అందరము ఇంకా ఆ పాప పుట్టినరోజు సందర్భంగా ఇంకా గుళ్ళో అయితే అన్నదానం జరిగింది. ఇంకా అలాగా ఈ సంవత్సరము వరలక్ష్మీ వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నానండి. ఎప్పుడు లేనంత హ్యాపీగా అయితే ఈ సంవత్సరం ఉన్నాను. ఇంకా ఇదే విధంగా మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. Bye bye.